Guys, good evening all of you once again. Okay, so today మనము అడ్వాన్స్ ఎక్సెల్ సంబంధించిన కాన్సెప్ట్ గురించి క్లియర్గా డిస్కషన్ చేద్దాం. లాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఎస్ఏపికి సంబంధించిన కాన్సెప్ట్స్ అన్ని క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో వచ్చేసి మనం క్లియర్గా అడ్వాన్స్డ్ ఎక్సెల్లో అవసరమయ్యే మెయిన్ టాపిక్స్, రియల్ టైంలో జాబ్లో అవసరమయ్యే కాన్సెప్ట్స్ని కూడా మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ని లైక్ వ్యూవర్స్ కానీ లర్నర్స్ కానీ Tally Prime in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా మీరు పెట్టచ్చు. Like advanced Excel, SAP advanced Excel concepts ఈ ఛానల్లో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఓకే, మీరు చెప్పండి, ఆల్మోస్ట్ మీరు చూసుకున్నట్లయితే అడ్వాన్స్డ్ ఎక్సెల్ అనేది రియల్ టైంలో ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేస్తాం. ఇప్పుడు మీరు మేజర్గా చూసుకుంటే ప్రపంచంలో ఏ సాఫ్ట్వేర్ బిజినెస్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క బిజినెస్కి ఎక్సెల్ అనేది మ్యాండేటరీ. వారి యొక్క ఆఫీస్ వర్క్ అనేసి కంపల్సరీగా అడ్వాన్స్డ్ ఎక్సెల్లో చేస్తారు. ఎలాంటి టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అయినా దీంట్లో చేసుకోవచ్చు. సో బిజినెస్కి ఎస్ఏపి సాఫ్ట్వేర్ లేకపోయినా, టాలీ సాఫ్ట్వేర్ లేకపోయినా మినిమం ప్రాఫిట్ అండ్ లాసెస్ ఈ ఎక్సెల్ ద్వారా బిజినెస్ వర్క్ అనేది జరుగుతుంది. ఓకే, ఈ యొక్క అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనం ఎలాంటి కాన్సెప్ట్స్ చేయొచ్చు, ఎలాంటి వర్క్ చేయొచ్చు, ఎలాంటి ప్లేసెస్లో ఈ అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉపయోగపడుతుంది అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు గమనిస్తే ఎగ్జాంపుల్ స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ కావచ్చు, ఓకే, ఎంప్లాయీకి శాలరీస్ కావచ్చు, శాలరీ స్లిప్స్, సో తర్వాత ఫైనాన్షియల్ డేటా కావచ్చు. అంటే మనము ఇంట్రెస్ట్కి ఎవరికైనా డబ్బులు ఇస్తే, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ కావచ్చు, తర్వాత ఫిల్టర్, తర్వాత పైవోట్ టేబుల్, తర్వాత వి లుకప్, హెచ్ లుకప్, ఓకే, తర్వాత మనకి పార్ట్నర్షిప్ టేబుల్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి. బట్ ఈ అన్ని కాన్సెప్ట్స్ ఒక్కొక్క బిజినెస్ కేటగిరీస్కి ఒక్కొక్కలా ఉపయోగపడతాయి. లైక్ మొబైల్ షాప్కి ఒకలా ఉపయోగపడతాయి, ఫర్నిచర్ షాప్కి ఒకలా ఉపయోగపడతాయి. ఓకే, లైక్ సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏదైనా కావచ్చు. కానీ స్కూల్స్లో కానీ, స్కూల్స్, కాలేజెస్, ఓకే, సో తర్వాత రెస్టారెంట్స్, ఓకే, తర్వాత హాస్పిటల్స్, ప్రతి ఒక్క ప్లేసెస్లో ఈ అడ్వాన్స్డ్ ఎక్సెల్ అనేది ఒక్కొక్క బిజినెస్లో ఒక్కొక్కలా వర్క్ అవుతుంది. ఓకే, ఈ యొక్క కాన్సెప్ట్స్లో మనము ఇంకా కొంచెం డీటెయిల్స్గా ఎక్సెల్ గురించి తెలుసుకుందాం. యా, చూడండి, ఎక్సెల్ అంటే ఏంటి? ఎక్సెల్ అంటే ఇది ఒక ఎలక్ట్రానిక్ స్ప్రెడ్షీట్ అంటాం. ఇది ఏం డిస్ప్లే చేస్తుంది? రోస్ అండ్ కాలమ్స్ని డిస్ప్లే చేస్తుంది. దీంట్లో మనము simple calculations, students mark list, employee salary pay slips, financial data, date of birth calculation, VLOOKUP, HLOOKUP, pivot table, slicer, ఇలా రకరకాల టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ మనం చేయొచ్చు. దీంట్లో మనకి కంటెంట్స్ ఆఫ్ MS Excel చూసుకుంటే title bar, quick access tool bar, office button, tabs, groups, ribbon, name box, formula bar, row headings, 1 2 3 row headings అంటారు, ఏబిసిడ్లను కాలం హెడ్డింగ్స్ అంటాం, స్క్రోల్ బార్, స్టేటస్ బార్. మనకి ఎక్సెల్లో ఎన్ని రోస్ ఎన్ని కాలమ్స్ ఉంటాయంటే చెప్పాలి. 10,48,576 రోస్ ఉంటాయి, 16,384 కాలమ్స్ ఉంటాయి. ఇవి రోస్ అండ్ కాలమ్స్. ఒక ఎక్సెల్ షీట్లో మనకి ఎన్ని రోస్ ఎన్ని కాలమ్స్ ఉంటాయంటే ఇవి చెప్పొచ్చు. మీకు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలి. ఓకే, సో దీంట్లో మనకి ఎక్సెల్ ఓపెన్ చేసిన తర్వాత ఏ ఆప్షన్ ఎక్కడ ఉంటాయి అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. తర్వాత ఎక్సెల్ ప్రాబ్లమ్స్ చూడండి, ఏమేం చేస్తాం మనం, ఏమి అన్నీ కూడా చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు మనం ఎక్సెల్ ఓపెన్ చేసి దాంట్లో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. సెర్చ్లోకి వెళ్ళండి, ఇక్కడ ఎక్సెల్ అని టైప్ చేయండి. న్యూ షీట్ తీసుకుంటున్నాను, ఓపెన్. ఇలా డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ బుక్ 1 అని కనబడుతుంది కదా, సో దీన్ని మనం టైటిల్ బార్ అంటాం. ఈ వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం. ఈ ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం. ఈ home, insert, draw, page layout, formula పేజ్ని tabs అంటాం.
ఓకే, సో ఈ మొత్తాన్ని రిబ్బన్ అంటాం. క్లిప్ బోర్డ్ అనేది గ్రూప్ అవుతుంది, ఫాంట్ అనేది గ్రూప్ అవుతుంది, అలైన్మెంట్ గ్రూప్ అవుతుంది, నెంబర్ అనేది గ్రూప్ అవుతుంది, స్టైల్స్ అనేది గ్రూప్ అవుతుంది. ఇక్కడ దీన్ని నేమ్ బాక్స్ అంటారు, వీటిని ఫార్ములా బార్ అంటారు. ఈ మొత్తాన్ని గ్రిడ్ లైన్స్ అంటారు. ఒక్కొక్క సెల్లుని యాక్టివ్ సెల్ అంటారు. సో ఏబిసిలను కాలం హెడ్డింగ్స్ అంటాం, రో హెడ్డింగ్స్ని 1 2 3 అని పిలుస్తాం. ఓకే, సో తర్వాత ఇక్కడ లాస్ట్లో ఉండేదాన్ని స్క్రోల్ బార్ అంటాం, పైకి కిందికి. ఓకే, తర్వాత ఇక్కడ జూమ్ చేయొచ్చు, కొంచెం స్క్రీన్ని జూమ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ షీట్ 1 ప్లస్ సింబల్ ఇస్తే షీట్ 2 కూడా వస్తుంది, షీట్ 1. ఓకే, ఇప్పుడు కొన్ని టెక్నికల్ పాయింట్స్ చూసుకోవాలి. ఇక్కడ సార్ రోస్ కాలమ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకుంటే ఈ 1కి ఏకి మధ్యలో డెల్టా లాగా ఉంది. దీన్ని క్లిక్ చేస్తే పైన చూపిస్తుంది. 10,48,576 రోస్ ఉన్నాయి, 16,384 కాలమ్స్ ఉన్నాయి. ఇక్కడ పైన చూపిస్తుంది. ఓకే, ఇక్కడ 1 అని టైప్ చేస్తున్నాను. మినిమం 1 2 3 4 5 6 అలా టైప్ చేయాలంటే టైం పడుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మినిమం 1 are 2 type చేస్తాం. ఈ రెండు సెలెక్ట్ చేసి మధ్యలో కర్సర్ ఇలా క్లిక్ చేయాలండి. మధ్యలో క్లిక్ చేసి కిందికి డ్రాగ్ చేయండి. ఇక్కడ డాట్ పట్టుకొని కిందికి డ్రాగ్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మీరు టైప్ చేయకుండా నెంబరింగ్ వచ్చేస్తుంది. సో తర్వాత నెక్స్ట్ ఈవెన్ నెంబర్స్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ ఫార్ములా అప్లై అయిపోయింది కాబట్టి దీని మీద స్పీడ్గా 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా ఈ నెంబరింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు వచ్చేస్తుంది. తర్వాత 1 3 సెలెక్ట్ చేయండి, 2 టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత సండే మండే డబుల్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా సండే మండే ట్యూస్డే అవన్నీ వచ్చేస్తాయి. తర్వాత జనవరి ఫిబ్రవరి క్లిక్ చేయండి, స్పీడ్గా ఆటోమేటిక్గా జనవరి ఫిబ్రవరి మార్చ్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అంటే ఇవన్నీ ప్రీ డిఫైన్డ్గా సెటప్ చేసి పెట్టింటారు. ఓకేనా? సో ఇలాగా చేసుకోవాలి. ఈ మొత్తాన్ని సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తున్నాం, డిలీట్ అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు చూడండి, స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ చేయాలండి. ఒక స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ని చేయాలనుకుంటున్నాను. ఓకే, స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది ఎక్కడ యూజ్ చేస్తారు మా? స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ని ఎక్కడ యూజ్ చేస్తాం మనం మ్యాక్సిమం చెప్పండి? ఓకే, ఏదైనా ఒక కాలేజీలో కానీ స్కూల్లో కానీ మీరు వర్క్ చేస్తే స్టూడెంట్స్ ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, టోటల్ మార్క్స్ ఎన్ని, యావరేజ్ మార్క్స్ ఎన్ని, ఫస్ట్ ర్యాంక్ ఎవరి, సెకండ్ ర్యాంక్ ఎవరికి, గ్రేడ్ ఏ గ్రేడా బి గ్రేడా, ఓకే మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, మినిమం మార్క్స్ ఎన్ని, ఇవన్నీ కూడా స్టూడెంట్స్ మార్క్ లిస్ట్లో మనం చేయొచ్చు. ఓకే, ఫస్ట్ లైన్ ఎంటీగా వదిలేయండి, తర్వాత చేయండి. Serial number, Name, Telugu, Hindi, English, maths, social, science, total, average, result, rank, grade, minimum, maximum. Okay, ఇక్కడ 1 ఇస్తున్నాను, 2, 3, 4, 5. Names Lokesh, Raj, Khader, Khan, Nisar. Marks ఇవ్వండి, 54, 55, 90, 56, 89, 55. ఇలాగా రియల్ టైంలో ఏమంటే అవి ఇచ్చుకోండి. జస్ట్ మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం ఇచ్చాను. ఓకే, మీరు అక్కడ ఉండేది తీసుకోండి, నో నీడ్. మీరు మెటీరియల్ నేను అప్లోడ్ చేస్తాను, దాంట్లో ఎలా ఉంటే అలా తీసుకోవచ్చు. మీకు అర్థం అవ్వడానికి నేను ఇలా తీసుకుంటాను, మీరు అక్కడ రియల్ టైంలో ఏముంటే అవి తీసుకోవాలి. ఓకే, ఇలా మనం టైప్ చేసుకుంటాం. మ్యూట్లో పెట్టుకోండి, మా వాయిస్ వినపడుతుంది.
ఎవరి కోసమా?
ఇలా టైప్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు చూడండి, 1కి 2కి మధ్యలో కర్సర్ పెట్టి మనం సైజెస్ అనేది ఇంక్రీజ్ చేయొచ్చు. ఏకి బికి మధ్యలో కర్సర్ పెట్టి తగ్గించచ్చు, ఇలా పెంచొచ్చు. ఓకే, ఎక్కువ గ్యాప్ లేకుండా మనకి ఎంతవరకు అవసరమైతే అంతవరకు సెటప్ చేసుకోండి. ఇలాగా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు టైటిల్ పెట్టాలి, స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అని. 1 సెలెక్ట్ చేసుకుంటే లాస్ట్ వరకు వెళ్ళిపోతుంది, మనకు అంత అవసరం లేదు కదా. ఏ నుంచి సెలెక్ట్ చేసుకుని ఓ వరకు పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ మెర్జ్ అండ్ సెంటర్ దీన్ని క్లిక్ చేస్తే సింగిల్ సెల్ అవుతుంది. ఇక్కడ రాయొచ్చు students mark list, students mark list అని ఇక్కడ రాయొచ్చు. ఓకే, ఇప్పుడు డేటా మొత్తం సెలెక్ట్ చేసుకుంటున్నా. ఈ data left side, right side, up side ఎలా అంటే అలా ఉంది, మనకు ప్రాపర్గా రావాలి.
Left, middle, right, up, middle, down ఇలా చూపిస్తుంది. ఈ రెండు ఈక్వల్గా ఉండాలి, అప్పుడు టెక్స్ట్ మధ్యలో ఉంటుంది. సైజ్ ఇంక్రీజ్ చేస్తున్నాం, ఇది డిక్రీజ్ చేస్తున్నాం. Bold, italic, underline. Font style మార్చాలి. చూడండి, ఫాంట్ స్టైల్ మీరు ఏ స్టైల్ పెడితే ఆ స్టైల్ వచ్చేస్తుంది. ఓకే, పైది ఒక స్టైల్ పెట్టాను, హెడ్డింగ్ కూడా ఒక స్టైల్ పెడతాను. మీకు ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్ పెట్టచ్చు ఇలాగా. ఓకే, సో బ్యాక్గ్రౌండ్ కలర్ ఇక్కడ క్లిక్ చేసి మీరు ఏ బ్యాక్గ్రౌండ్ కావాలంటే ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టచ్చు. దీన్ని కూడా సెలెక్ట్ చేసి ఏ బ్యాక్గ్రౌండ్ కావాలంటే ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టచ్చు. ఓకే, సో తర్వాత దీన్ని సెలెక్షన్ చేశాను, ఇక్కడ కట్ చేశాను, కట్ చేసి కింద పేస్ట్ చేస్తున్నాను, కట్ అండ్ పేస్ట్. సో ఇక్కడ ఉండాలి, పైన కూడా ఉండాలి. కాపీ చేస్తున్నాను, పేస్ట్, కాపీ చేసి పేస్ట్ చేస్తాను. ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, అది వెళ్ళిపోవాలంటే ఎస్కేప్ ఇస్తే వెళ్ళిపోతుంది. యా, సో తర్వాత ఇక్కడ నేను ఒక కలర్ వేస్తున్నాను, టెక్స్ట్ కలర్. చూడండి, టెక్స్ట్ కలర్ ఏది క్లిక్ చేస్తే అది వచ్చేస్తుంది ఇలా. ఇదే కలర్ నేను ఎక్కడ క్లిక్ చేస్తే అక్కడ రావాలి. అప్పుడు ఫార్మాట్ పెయింటర్ మీద మౌస్తో 2 టైమ్స్ స్పీడ్గా ప్రెస్ చేయండి, జస్ట్ బ్రష్ సింబల్ వస్తుంది. నువ్వు ఎక్కడ క్లిక్ చేస్తే అక్కడ వచ్చేస్తుంది ఆ కలర్. వద్దు అంటే దాన్ని క్లిక్ చేసి మళ్ళీ వెళ్ళిపోతే నార్మల్గా వచ్చేస్తుంది ఇలాగ. సో తర్వాత దీన్ని సేవ్ చేస్తున్నాను. ఫైల్లోకి వెళ్తున్నా, సేవ్లోకి వెళ్తున్నా, బ్రౌజర్లోకి వెళ్తున్నా, డెస్క్టాప్ మీద సేవ్ చేస్తున్నాను. నీరజ్ అంటారు. పైన చూడండి, నీరజ్ అనే పేరుతో సేవ్ అయింది. మళ్ళీ ఫైల్లోకి వెళ్తున్నా, న్యూ డాక్యుమెంట్ తీసుకుంటున్నా, కొత్త డాక్యుమెంట్ వచ్చింది, బుక్ 2 అని వచ్చింది. పాతదే ఓపెన్ చేయాలి. ఓపెన్లోకి వెళ్తున్నా, బ్రౌజర్లోకి వెళ్తున్నా, డెస్క్టాప్ సెలెక్ట్ చేసా, నీరజ్, ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇదే ఇన్ఫర్మేషన్ని వేరే ఒక పేరుతో సేవ్ చేయాలి. Save as desktop Kalyan.
ఇక్కడ కళ్యాణ్ అనే పేరుతో సేవ్ అయింది. ఈ యొక్క షీట్కి పాస్వర్డ్ పెడుతున్నాను. ఇన్ఫోలోకి వెళ్తున్నా, protect workbook, encrypt with password 123 123. ఒకసారి సేవ్ చేయండి. కళ్యాణ్ అనే ఫైల్కి పాస్వర్డ్ పెట్టాను. క్లోజ్ చేస్తున్నా, క్లోజ్. చూడండి, కళ్యాణ్ ఉందా పైన? దీన్ని ఓపెన్ చేయండి. పాస్వర్డ్ అడుగుతుంది కదా, 123 ఇస్తేనే ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ అవుతుంది. ఓకే, మళ్ళీ వద్దు తీసేయాలంటే తీసేయచ్చు. ఇన్ఫో ఎన్క్రిప్ట్ విత్ పాస్వర్డ్ తీసేయండి. ఓకే ఇవ్వండి. ఒకసారి సేవ్ చేయండి. పాస్వర్డ్ మళ్ళీ రిమూవ్ అయిపోయింది, డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. సో తర్వాత నెక్స్ట్ ప్రింట్ మనకు చూపించేస్తుంది. బ్యాక్గ్రౌండ్లో లైన్స్ రావాలంటే ఏం చేయాలి? మనం సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ వెళ్ళి ఆల్ బార్డర్స్ ఇచ్చారంటే అప్పుడు లైన్స్ వస్తాయి. బ్యాక్గ్రౌండ్ లైన్స్ వచ్చాయా? ఎస్కేప్. తర్వాత లైన్స్ వెళ్ళిపోవాలంటే మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వెళ్ళి నో బార్డర్స్, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఓకే, సో తర్వాత బాటమ్ కావాలంటే బాటమ్, టాప్ కావాలంటే top, left right, out side కావాలంటే అవుట్ సైడ్, ఓన్లీ ఇలా వస్తుంది. తర్వాత draw border, only out side మాత్రమే డ్రా చేస్తుంది. తర్వాత డ్రా బార్డర్ రైట్, మిడిల్లో కూడా వస్తాయి లైన్స్. తర్వాత ఎరేజర్. సో తర్వాత కలర్స్, తర్వాత డిజైన్స్, బార్డర్స్. వద్దు అంటే మళ్ళీ ఇలా సెలెక్ట్ చేస్తాం. ఈ విధంగా కూడా మనం యూజ్ చేయొచ్చు. ఓకే, సో తర్వాత నెక్స్ట్ చూడండి, రైట్ సైడ్, left side. తర్వాత ఇవన్నీ మెర్జ్ చేస్తున్నాను. ఇక్కడ రాస్తున్నాను టాలీ. సో దీన్ని చూడండి, ఇలా మార్చచ్చు. ఓకే, ఇప్పుడు మ్యాట్ టైప్ చేశాను, అది పక్క సెల్లో కూడా వెళ్ళిపోయింది. అదే సెల్లోనే మెర్జ్ అవ్వాలి. వ్రాప్ టెక్స్ట్ అదే సెల్లోనే మెర్జ్ అవుతుంది. దీన్ని వ్రాప్ టెక్స్ట్ అని. ఓకే, కంట్రోల్ జెడ్, కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం. ఓకే, సో తర్వాత నెక్స్ట్ ఇవన్నీ మనం డిస్కషన్ చేసాం టుడే క్లాస్. అదేవిధంగా నెక్స్ట్ ఫార్ములాస్ అప్లై చేద్దాం. Total, average, result, rank, grade and minimum equal sum bracket open. Telugu C3 ఎందుకు వచ్చింది? సి అనే కాలంలో 3 అనే రోల్ ఉంది కాబట్టి C3, అక్కడి నుంచి హెచ్ వరకు bracket close, enter. Total marks వచ్చేస్తాయి. ఇంకా మిగతా వాళ్ళకి రావాలంటే 1000 మంది ఉన్న, లైక్ 100 మెంబర్స్ ఉన్నా ఒకరికి ఫార్ములా అప్లై చేసి డ్రాగ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఇంకా మిగతా వాళ్ళ మార్క్స్ని బట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. యావరేజ్ టోటల్స్ ఆఫ్ the 100% మీద ఎంత పర్సెంటేజ్ వచ్చిందని కూడా చూపించింది, 66%. తర్వాత రిజల్ట్, ఎవరు పాస్ అయ్యారు ఎవరు ఫెయిల్ అయ్యారు అనేది కూడా కనుక్కోవచ్చు. మల్టిపుల్ ఫార్ములాస్ ఉంటాయి, నేను ఒకటి మీకు ఇస్తున్నాను. రిజల్ట్ అంటే ఎవరు పాస్ ఎవరు ఫెయిల్ అనేది కనుక్కోవచ్చు. Volt if bracket open and bracket open Telugu ప్రతి సబ్జెక్ట్లో 35 మార్క్స్ రావాలి. Hindi, English, maths, science.
ఎన్ని బ్రాకెట్స్ అయితే ఓపెన్ చేస్తాను అన్ని బ్రాకెట్స్ క్లోజ్ చేశాను. పాస్. 35 కంటే తక్కువ మార్క్స్ వస్తే ఫెయిల్. ఓకే, తర్వాత ర్యాంక్. ర్యాంక్ వచ్చేసి మనకి టోటల్ మీద తీస్తాం, కామా మళ్ళీ I3 click చేసి కిందికి డ్రాగ్ చేయాలి. I3కి మధ్యలో కర్సర్ పెట్టాలి, బ్రాకెట్ క్లోజ్, ఎంటర్, కిందికి డ్రాగ్ చేయాలి. తర్వాత గ్రేడ్, ఎందుకంటే ర్యాంక్ అంటే 1% తేడా వచ్చినా ఫస్టా సెకండా థర్డా అని చూపించాలి కాబట్టి కంపల్సరీ ఇవ్వాల్సింది. Next grade, if bracket open, average మీద క్యాలిక్యులేట్ చేస్తాం. 75 వస్తే ఏ గ్రేడ్, అదే 60 వస్తే బి గ్రేడ్, 50 వస్తే సి గ్రేడ్, 35 వస్తే డి గ్రేడ్. ఎన్ని బ్రాకెట్స్ ఓపెన్ చేస్తానో అన్ని బ్రాకెట్స్ క్లోజ్ చేయొచ్చు. ఓకే, వాల్యూస్ మారిస్తే అవి కూడా మారుతాయి. మినిమం మార్క్స్ 6 సబ్జెక్ట్స్లో ఎక్కడైతే మినిమం తక్కువ మార్క్స్ వచ్చాయో వాటి మినిమం మార్క్స్ అంటారు. Next maximum marks, extra marks ఎక్కడైతే వచ్చాయో అవి మ్యాక్సిమం మార్క్స్ అంటారు. సో ఈ విధంగా స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనే కాన్సెప్ట్ని మనం చేయాల్సి వస్తుంది. ఓకే, యా, ఇవి చేయండి. ఫ్రమ్ టుమారో రిమైనింగ్ డిస్కస్ చేస్తాం. ఓకేనా? Bye guys.